Friends good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మంచి వీడియో. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, నేటి నుంచి టెన్త్ పరీక్షలు, ప్రశ్నాపత్రంలో ఈసారి క్యూఆర్ కోడ్. ఇది ఈసారి నుంచే అమలు చేస్తున్నారు, ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రతి పరీక్షా కేంద్రంలోనూ సీసీ కెమెరాలు. రాష్ట్ర వ్యాప్తంగా పదో తరగతి పరీక్షలు శుక్రవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ నాలుగో తేదీ వరకు ఈ పరీక్షలు జరుగుతాయి. ఏప్రిల్ నాలుగో తారీఖు వరకు అంటే యాక్చువల్లీ ఏప్రిల్ రెండవ తారీఖు వరకే మనకు ప్రధాన పరీక్షలు ఉంటాయి. ఆ తర్వాత మూడో తారీఖు, నాలుగో తారీఖు వొకేషనల్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయి. ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర గంటల వరకు పరీక్ష ఉంటుంది. సైన్స్ సబ్జెక్టుకు రెండు విభాగాలుగా విడగొట్టిరు. ఈ కారణంగా ఫిజికల్, బయాలజికల్ పేపర్లు మాత్రం తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు జరుగుతాయి. ఇక టెన్త్ పరీక్షల కోసం ఐదు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల మూడు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మొత్తం రెండు వేల ఆరు వందల యాభై మంది ఆరు వందల యాభై పరీక్ష కేంద్రాలు పరీక్ష జరుగుతుంది. ఈ ప్రత్యేక ఈ ప్రత్యేకంగా ప్రశ్నాపత్రంలో క్యూఆర్ కోడ్ను ప్రవేశపెడుతున్నారు. ఈ కోడ్ను స్కాన్ చేస్తే సీరియల్ నెంబర్ వస్తుంది. పేపర్ లీక్ అయితే అది ఎక్కడి నుంచి జరిగిందని వెంటనే గుర్తించే వీలుందని పాఠశాల విద్యా డైరెక్టర్ నరసింహారెడ్డి తెలిపారు. ఇరవై ఎనిమిది వేల ఒక వంద మంది ఇన్విజిలేటర్లు, రెండు వేల ఆరు వందల యాభై మంది డిపార్ట్మెంట్ అధికారులు పరీక్ష విధుల్లో ఉంటున్నారు. ప్రతి పరీక్ష కేంద్రంలోనే సీసీ కెమెరా ఏర్పాటు చేసిరు. ప్రశ్నాపత్రాలను కెమెరాల ముందుగానే ఓపెన్ చేయాలని ఆదేశించారు. విద్యార్థులు ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను పరీక్ష కేంద్రానికి తా తేవద్దని సూచించారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలు దాటితే పరీక్షకు అనుమతించేది లేదని ఎస్ఎస్సి బోర్డు. తొమ్మిదిన్నరకు యాక్చువల్ ఎగ్జామ్, ఆ తర్వాత ఐదు నిమిషాలు లేటుగా వచ్చినా కూడా ఖచ్చితంగా అలౌ చేస్తారు. ఎవరు కూడా టెన్షన్ పడకుండా రండి. అనేక చోట్ల సమస్యలు. టెన్త్ పరీక్షల నేపథ్యంలో పలు చోట్ల అనేక సమస్యలు కనిపిస్తున్నాయి. పరీక్ష కేంద్రాల్లో తాగునీటి సమస్య ఉన్నట్టు ఉపాధ్యాయ వర్గాలు చెబుతున్నాయి. వేసవి తీవ్రత దృష్ట్యా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని అధికారులు డీఓలకు ఆదేశించారు. ఆదిలాబాద్, కొత్తగూడెం జిల్లాలోని మారుమూల ప్రాంతాల్లో రవాణా సౌకర్యం లేకపోవడాన్ని గుర్తించారు. ప్రత్యేక బస్సులు నడపాలని ఆర్టీసీని ఆ జిల్లా కలెక్టర్ ఆదేశించారు. అయితే కొన్ని ప్రాంతాల్లో రోడ్డు సరిగ్గా లేకపోవడం, బస్సులు నడపలేని పరిస్థితి ఉందని ఆర్టీసీ అధికారులు అంటున్నారు. వేసవి తీవ్రత కారణంగా విద్యార్థులు డీహైడ్రేషన్కు గురయ్యే ప్రమాదం ఉందని జిల్లా అధికారులు చెబుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఓ ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందించే ఏర్పాట్లు చేస్తున్నారు. ముప్పై వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు కొత్తగా నియామకాలకు ప్రభుత్వం కసరత్తు. లక్షకు చేరువైన ఉద్యోగాల జాతర. పదిహేను నెలల్లోనే యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది నియామకాలతో తెలంగాణ ప్రభుత్వం రికార్డ్. రెండు వేల ఏడు వందల పదకొండు గ్రూప్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధం. త్వరలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులకు నోటిఫికేషన్. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలనా అధికారుల నియామకం. ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలనా అధికారులకు సంబంధించి ఆల్రెడీ ఉన్న విఆర్ఓలు, విఆర్ఏలను మాత్రమే నింపుతారని చాలా పేపర్లలో అయితే మనం చూసినాం. ఇప్పుడు ఉన్న నిరుద్యోగులందరికీ నోటిఫికేషన్ రూపంలో ఇస్తే బాగుంటుంది.
రాష్ట్రంలో కొత్తగా ముప్పై వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది. ఇప్పటికే యాభై తొమ్మిది వేల ఉద్యోగాల భర్తీ చేపట్టగా వీటికి అదనంగా మరో ముప్పై వేల ఉద్యోగాలను చేపట్టనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అనాతి కాలంలోనే లక్ష ఉద్యోగాలు భర్తీ చేసు చేరుకానుంది. ఇప్పటికే రాత పరీక్షలు నిర్వహించి, ప్రాథమిక పరీక్షలు నిర్వహించి తుది దశలో ఉన్న group one, group two, group three నియామకాల ద్వారా రెండు వేల ఏడు వందల పదకొండు ఉద్యోగాలు త్వరలో భర్తీ కానున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాదాపు లక్ష ఉద్యోగాల భర్తీ పూర్తి కానుంది. కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలతో రాష్ట్రంలో నిరుద్యోగం తగ్గింది. నిరుద్యోగుల భవితకు ప్రజా ప్రభుత్వం బానిసగా నిలిచింది, బాసటగా నిలిచింది. ఇక్కడ పదిహేను నెలల్లోనే రాష్ట్ర ప్రభుత్వం యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఆరు ఉద్యోగ నియామకాలు చేపట్టింది. కొత్తగా మరో ముప్పై వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు మంజూరు చేసింది. ఈ ముప్పై వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు ఏదంటే అంగన్వాడీ పోస్టులు, గ్రామ పరిపాలనాధికారి పోస్టులు. ఇటీవలే group one, group two, group three ఫలితాలను విడుదల చేసింది. ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులు, ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టులు, పదమూడు వందల అరవై ఐదు గ్రూప్ త్రీ పోస్టులు, పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులు, పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలనాధికారి పోస్టులను నింపనున్నారు. గురువారం రవీంద్ర భారతిలో తొమ్మిది వందల ఇరవై రెండు మందిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేశారు. వీళ్ళంతా కారుణ్య నియామకాలకు సంబంధించి తొమ్మిది వందల ఇరవై రెండు పోస్టులు నింపారు నిన్న. సీఎం ఆదేశాల మేరకు జిల్లా పరిషత్, మండల పరిషత్లో ఐదు వందల ఇరవై నాలుగు ఆఫీస్ సబార్డినేట్, నైట్ వాచ్మెన్ పోస్టులను జూనియర్ అసిస్టెంట్ పోస్టులుగా అప్గ్రేడ్ చేశారు. దీంతో కొత్తగా కారుణ్య నియామకాలు చేపట్టేందుకు వెసులుబాటు లభించింది. కొత్తగా యాభై ఎనిమిది జూనియర్ అసిస్టెంట్ సూపర్ న్యూమరీ పోస్టులు కూడా సృష్టించారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భర్తీ చేసిన ఉద్యోగాల సంఖ్య, ప్రభుత్వ శాఖ భర్తీ చేసిన ఉద్యోగాలు, వ్యవసాయ సహకార శాఖకు సంబంధించి రెండు వందల ఎనిమిది భర్తీ చేశారు. పశుసంవర్ధక మత్స్య డైరీ నూట డెబ్బై మూడు, బీసీ సంక్షేమం ఐదు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది, ఇంధన శాఖ ఎనిమిది వందల యాభై, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఏడు వేల ఐదు వందల పదిహేడు, ఉన్నత సాంకేతిక విద్య మూడు వేల ఎనిమిది వందల తొంభై మూడు, హోంశాఖ పదిహేను వేల ఐదు వందల ఇరవై ఆరు, నీటిపారుదల శాఖ పన్నెండు వందల ముప్పై ఐదు, మైనారిటీ సంక్షేమం పదిహేను వందల ఎనభై నాలుగు, పురపాలక పట్టణాభివృద్ధి మూడు వేల ఒక వంద నలభై ఎనిమిది, రెవెన్యూ శాఖ రెండు వేల ఆరు వందల తొంభై ఆరు, ఎస్సీ అభివృద్ధి రెండు వేల రెండు వందల ముప్పై ఐదు, పాఠశాల విద్యాశాఖ పదివేల రెండు వందల తొమ్మిది, రవాణా రోడ్డు భవనాలు నాలుగు వందల నలభై రెండు, ఎస్టీ సంక్షేమ శాఖ పన్నెండు వందల తొంభై, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ఏడు వందల ఇరవై రెండు, ఉపాధి కార్మిక శాఖ నూట ఇరవై ఎనిమిది, ఇతర శాఖలకు సంబంధించి ఐదు వందల పన్నెండు, పంచాయత్ మున్సిపల్ తొమ్మిది వందల ఇరవై రెండు. మొత్తంగా యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పోస్టులను ఇప్పటివరకు నింపిర్రు. త్వరలో ఇంకో ముప్పై ముప్పై వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులను నింపబోతున్నాం అని నిన్న నియామక పత్రాలు, కారుణ్య నియామకాల పత్రాలను అందిస్తూ ప్రభు ప్రభుత్వ పెద్దలు సీఎం గారు చెప్పినటువంటి మాటలు.
ముగిసిన ఇంటర్ ప్రధాన పరీక్షలు రేపటి నుంచి ప్రారంభం కానున్న మూల్యాంకనం, పంతొమ్మిది కేంద్రాల్లో కొనసాగనున్న స్పాట్ వాల్యుయేషన్. రాష్ట్రంలో ఈ నెల ఐదు నుంచి ప్రారంభమైన ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు ప్రధాన పరీక్షలు గురువారంతో ముగిసినాయి. ఈ నెల ఇరవై ఐదుతో బ్రిడ్జి కోర్సులకు చెందిన పరీక్షలతో మొత్తం ఇంటర్ పరీక్షలు ముగి ముగియనున్నాయి. ఇరవై రెండు నుంచి ఇంటర్ జవాబుపత్రాల మూల్యాంకనం ప్రారంభం కానుంది రేపటి నుంచి. గురువారం జరిగిన second year chemistry paper two, commerce paper two పరీక్షకి పద్నాలుగు మాల్ ప్రాక్టీస్ కేసులు నమోదైనాయి. గురువారం జరిగిన ఇంటర్ పరీక్షకి ninety seven point one three percent హాజరయ్యారు. సెకండ్ ఇయర్ పరీక్షకి నాలుగు లక్షల నలభై నాలుగు వేల నాలుగు ఆరు వందల తొంభై ఏడు మంది దరఖాస్తు చేసుకుంటే నాలుగు లక్షల ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై నాలుగు మంది హాజరయ్యారు. మరో పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు మంది పరీక్షకు రాలే. గురువారం జరిగిన పరీక్షలకి సెట్ బి పేపర్ను ఎంపిక చేశారు. రాష్ట్రంలో కరీంనగర్, నిజామాబాద్, సిద్దిపేట జిల్లాలో ఒక్కో మాల్ ప్రాక్టీస్ కేసు నమోదు కాగా సూర్యాపేటలో అత్యధికంగా పదకొండు malpractice. Suryapet inter board నుంచి అబ్జర్వర్లను సూర్యాపేట, మెదక్, కరీంనగర్, సంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు పంపినట్టు బోర్డు కార్యదర్శి తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. టెన్త్ ఎగ్జామ్ రాయబోయే విద్యార్థులందరికీ ఆల్ the best. ఖచ్చితంగా మంచిగా రాయండి, మాల్ ప్రాక్టీస్కి పాల్పడకుండా మీకు వచ్చింది జాగ్రత్తగా టెన్షన్ పడకుండా ఎగ్జామ్ రాస్తారని ఆశిస్తూ thank you.